శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా సృష్టి క్రమమును తెలియచేయుట మైత్రేయ మహర్షి విదురునకు ఉపదేశం చేస్తూ ఉన్నారు. భగవంతుడు కల్పించిన ఈ సృష్టి కార్యమునకు అంతమని లేదు. మరి ఒక వస్తువును తెచ్చి ఉపయోగించుట అని కూడా లేదు. మట్టితో కుండలు చేసినట్లు, ప్రత్తితో వస్త్రములల్లినట్లు తనతోనే సృష్టి చేసి అల్లును. కుండ దానిలో ఉన్నటువంటి పదార్థం ఏంటి? మట్టే. అట్లాగే ఆ మట్టితోనే ఒక ఒక కుండగా తయారు చేసుకోవచ్చు, ఇంకోటి కూజాగా తయారు చేసుకోవచ్చు, ఇంకోటి గ్లాస్గా, ఇంకోటి గిన్నెగా తయారు చేసుకోవచ్చు. కానీ రూపాలు నామాలు వేరుగా ఉన్నాయి, కానీ అన్నిటా ఉన్నది మట్టే. అట్లాగే పత్తితో వస్త్రములు అల్లుతున్నాం. రకరకాల వస్త్రాలు అల్లిన తర్వాత రకరకాల రంగులు, రకరకాల బట్టలుగా కనిపిస్తున్నాయి. అన్నింటా ఉన్నది పత్తే. అలాగా తనతోనే సృష్టిని చేసి అల్లెను భగవంతుడు. ఇట్లు చేయుటకు తన్ను తాను ముక్కలుగా విభజించుకొనవలెను. అవి తనయందే ఉండవలెను. అట్టి ముక్కలలో అన్నిటికన్నా చిన్న ముక్క ఏది? దానితో పేర్పు చెంది చేయబడిన ముక్కలు ఎట్లుండును? అంటే ఇక్కడ మనకి కాలము యొక్క విభాగాలు చెప్తూ ఉన్నారండి. కాలంలో అతి చిన్న యూనిట్ ఏంటి, కాలానికి సంబంధించి టైం అంటాం కదండి, దానికి సంబంధించి అతిపెద్ద యూనిట్ ఏంటి, అవన్నీ ఎట్లా వచ్చినాయి చెప్తున్నారు మనకి. మీ ఇంటి యందున్న కిటికీ కన్నము నుండి సూర్యకిరణము లోపల పడుచుండగా దానిని పరిశీలింపుము. అందు నలకలు తిరుగుచూ కనిపించును. వాని ఎందొక నలకలో ఆరవ వంతు, అంటే ఒక్క నలకలో ఉన్న దానిలో ఆరో వంతటండి, అంటే వన్ బై సిక్స్త్ అన్నిటికన్నా చిన్న ముక్కగా తెలుసుకొనబడింది. ఆ కనిపించేటువంటి నలకలో ఆరో వంతట దానిని పరమాణువు అందురు. దాని యందు సూర్యరశ్మి ఇటు నుండి దూరి అటు వచ్చుటకు ఎంతకాలము పట్టునో గమనింపుము. ఆ నలక ఏదైతే ఉందో ఆ నలకలో ఆరో వంతు, ఆ ఆరో వంతులో సూర్యకిరణము ఆ ఆరో వంతు దానిలో నుంచి ఇటుపక్క నుంచి అటుపక్కటానికి రావటానికి ఎంత టైం గడపడుతుంది గమనించు. దానిని సూక్ష్మకాలము అంటారు, అంటే యూనిట్ టైం అంటారు. ఇక పన్నెండు రాసులలో సూర్యుడు తిరిగి వచ్చినట్టు కాలము సంవత్సరము అనబడును.
యూనిట్ టైం అంటే ఏంటో తెలుసుకున్నాం, సూక్ష్మకాలం అంటే. మరి సూర్యుడు పన్నెండు రాసుల్లో తిరిగి వస్తాడు కదండి ఒక ఏడాదిలో. అందువల్ల పన్నెండు రాసుల్లో తిరిగి వచ్చేటువంటి ఆ కాలం ఏదైతే ఉందో దాన్ని సంవత్సరము అంటారు. దానిని మహత్కాలము, బిగ్గర్ యూనిట్ ఆఫ్ టైం అంటారు. యూనిట్ టైం అంటే ఏంటో తెలుసుకున్నాం, బిగ్గర్ యూనిట్ ఆఫ్ టైం అంటే ఏంటో తెలుసుకున్నాం. ఈ నడుమ మిగిలిన విభాగములు ఉండును. కనుక బిగ్గర్ యూనిట్కి యూనిట్ టైంకి మధ్యలో మిగతా కాలానికి సంబంధించిన విభాగాలు ఉంటాయి. ఏమిటా విభాగాలు చెప్తున్నారు. రెండు పరమాణువులు కలిసి ఒక అణువగును, మూడు అణువులు ఒక త్రసరేణువు, మూడు త్రసరేణువులు ఒక త్రుటి, నూరు త్రుటులు ఒక వేధ, మూడు వేధలు ఒక లవము, మూడు లవములు ఒక నిమేషము. దీనినే రెప్పపాటు కాలము అందురు. మూడు నిమేషములు ఒక క్షణము, ఐదు క్షణములు ఒక కాష్ట, పది కాష్టలు ఒక లఘువు, పదునైదు లఘువులు ఒక నాడి, రెండు నాడులు ఒక ముహూర్తము, ఆరు నాడులు మనుషులకు ఒక ప్రహరమగును. దీనినే యామము అందురు. యామము అంటే జాము కాలము అని. కాలంలో విభాగాలు చెప్తూ ఉన్నారండి. ఇక నాడులకును ఒక దినము యొక్క కాలమునకును కల సంబంధము తెలిపెదను. ఆరు ఫలములు అంటే పద్దెనిమిది తులాలండి. ఆరు ఫలములు పద్దెనిమిది తులాల బరువు రాగితో ఒక పాత్ర తయారు చేయము. అంటే పద్దెనిమిది తులాల బరువు అంటే నూట ఎనభై గ్రాముల బరువుతో ఒక రాగి పాత్ర తయారు చేయండి. తర్వాత నాలుగు మినపగింజల బరువు గల బంగారముతో నాలుగు అంగుళముల పొడవైన సూటి అయిన మేకును తయారు చేయము. నాలుగు అంగుళాల పొడవు ఉండాలి, నాలుగు మినపగింజల బరువు ఉండాలి. అట్లా ఒక బంగారపు మేకును తయారు చేయండి. ఆ మేకుతో ఆ తామ్ర పాత్రకు కన్నము పెట్టుము. ఆ మేకుతో ఆ రాగి పాత్రకు కన్నం పెట్టాలి. పద్దెనిమిది తులాల రాగి పాత్ర అని అనుకున్నాం కదా, దానికి కన్నం పెట్టండి. ఆ పాత్రలో దోసెడు నీళ్లు పోయుము. ఆ నీరు పూర్తిగా కారిపోవుటకు పట్టు కాలమే ఒక నాడిక. ఆ నీళ్లు పూర్తిగా కారిపోవటానికి పట్టే కాలం ఏదైతే ఉందో అది ఒక నాడిక. అట్టి నాడికలు ఆరు కలియుగ ఒక యామము, నాలుగు యామములు ఒక పగలు, మరి నాలుగు యామములు ఒక రాత్రి, అనగా ఎనిమిది యామములు ఒక అహోరాత్రము. ఇది ఏ మానవులకు ఒక దినము. పదునైదు దినములు ఒక పక్షము, ఒక శుక్లపక్షము ఒక కృష్ణపక్షము అనబడు రెండు పక్షములు కలసి మానవులకు ఒక మాసము. అది పితృదేవతలకు ఒక దినము.
రెండు మాసములు ఒక ఋతువు, ఆరు మాసములు ఒక అయనము. అది రెండు విధములు, ఉత్తరాయణము, దక్షిణాయనము. ఈ రెండు అయనములు కలిసి పన్నెండు మాసములు గల ఒక మానవ సంవత్సరమగును. అది దేవతలకు ఒక దినము. నూరు మానవ సంవత్సరములు నరులకు పరమాయువు అని అనబడును. నూరు మానవ సంవత్సరాలు అది నరులకు పరమాయువు అంటారండి. కనుక కాలాల్లో విభాగాలు చెప్పుకున్నాం. ఇట్టి కాలమే తన వెలుగుగా గలవాడు సూర్యుడు. కనుక కాలమే వెలుగుగా గలవాటండి సూర్యుడంటే. అతడు గ్రహములతో, నక్షత్రములతో, తారకలతో కూడిన చక్రమున ఉండును. సూర్యుడు కాలమే తనకు వెలుగుగా కలిగినటువంటి వాడు. గ్రహములతో, నక్షత్రములతో, తారకలతో కూడిన చక్రమునందు ఉంటాడు. పరమాణువు మొదలు సంవత్సరము వరకు గల కాలము, ఆ కాలమున పన్నెండు రాసులతో నిండి ఉన్న మండలమును అతడు చుట్టి వచ్చును. పన్నెండు రాసులతో ఉన్న మండలం అండి, ఆ మండలాన్ని అతడు చుట్టి వస్తాడు. అతని గమనమును బట్టి, ఇతర గ్రహములతో ఏర్పడు కలయికలను బట్టి సౌరము, బార్హస్పత్యము, సావనము, చాంద్రమానము, నాక్షత్రమానము మున్నగు అనేక విధములైన కాలమానములుగా వత్సరము కొలువబడుచున్నది. కాలమానము రకరకాలుగా కొలువబడుతూ ఉన్నారండి. చాంద్రమానం అంటున్నారు, నక్ష నక్షత్రమానం అంటున్నారు, సౌరం అంటున్నారు, రకరకాలు ఉన్నాయి కదండి కాలాన్ని కొలిచేటువంటివి ఇవన్నీ. వత్సరము కొలువబడుచున్నది అంటున్నారు కదండి, రకరకాలుగా వత్సరం కొలువబడుతుంది. అయితే వీటిలన్నిటికీ బేస్ ఏంటి, దేన్ని బట్టి అంటే కనుక అతని గమనమును బట్టి, అంటే సూర్యుని గమనాన్ని బట్టి, ఇతర గ్రహములతో ఏర్పడు కలయికని బట్టి ఇదిగో ఇవన్నీ వచ్చినయ్యయ్యా ఈ కా వత్సరము కొలవబడుచున్నది. అది ముఖ్యముగా ఐదు విధములైన విభాగము చేయబడుచున్నది. ఒకటి సంవత్సరము, రెండు పరివత్సరము, మూడు ఇడావత్సరము, నాలుగు అనువత్సరము, ఐదు వత్సరము. ఈ ఐదు విధములైన విభాగములతో ఏర్పడిన కాలమును పట్టి విత్తనములు మొలకెత్తుట మొదలగు విధములుగా శక్తి వ్యక్తమగుచుండును. అది కాలస్వరూపముగా పనిచేయుచు అందు జీవులు దేహములు ధరించుచుందురు. కాలమే జీవులకు ఆయువు. బలము, వయస్సు రూపమున ఖర్చు పెట్టబడుచు పరిసరములనున్న విషయముల ఎన్నింటియున్న జీవుని మరలా తనలోనికి లాగికొనుచుంటును.
కోరికలు గలవారికి యజ్ఞముల రూపమున గుణమయములైన సృష్టి ఫలితములను అందజేయుచుండును. ఇన్నింటినీ తన నుండి పుట్టించుచు ఐదు విధములైన వత్సరములను ప్రవర్తింపచేయువాడగు సూర్యుని పేరు మార్తాండు. ఇన్నింటినీ తన యందు పుట్టించువాడు, ఐదు విధములైన వత్సరములను ప్రవర్తింపచేయువాడైనటువంటి ఈ సూర్యుడి పేరు మార్తాండు అంటున్నారు. వానిని పూజింపుమని మైత్రేయుడు విదురునితో పలికెను. అయ్యా, అటువంటి సూర్యుణ్ణి పూజింపుము అని మైత్రేయుడు విదురుతో చెప్తూ ఉన్నాడు. అప్పుడు విదురుడు ఇట్లా అంటూ ఉన్నాడు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, సూర్యుడు గ్రహములతో నక్షత్రములతో తారకలతో కూడి చెరించునని చెప్పబడినది. అంతేగా మరి సూర్యుడు వీటితో కూడి చెరిస్తూ ఉంటాడు. వేటితో? గ్రహములతో, నక్షత్రములతో, తారకలతో. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే నక్షత్రములు వేరు, తారకలు వేరు. నక్షత్రాలు వేరు, తారకలు వేరండి. మనం ఒక రెండు ఒకటే అనుకుంటామేమో పొరపాటున, కాదు. ఏంటండి తేడా? తారకలనగా మినుకు మినుకు మనుచు కనిపించు చుక్కలు. మనము ఆకాశం వైపు చూస్తే రాత్రిపూట మనకి మినుకు మినుకుమంటూ కనిపిస్తుంటాయి చుక్కలు, అవి తారకలు. అవి మన సూర్యుని వలెనే సూర్యగోళములు. మనకు మన సూర్యుడు ఎట్లాగో అవి కూడా సూర్యగోళాలు. అందుకొన్ని మన సూర్యుని కన్నా పెద్దవి కూడా ఉన్నవి. మన సూర్యుడే పెద్దది కాదండి, మనకన్నా సూర్యుడి కన్నా పెద్దవి కూడా ఉన్నాయి అందులో కొన్ని. ఉదాహరణమునకు జ్యేష్ఠ అనబడు తారక మన సూర్యుని పరిసర సూర్యులందరిలో పెద్ద సూర్యుడు కనుకనే జ్యేష్ఠ అను పేరు కలిగినది. మన సూర్యుడికి పరిసరాల్లో ఉండేటువంటి సూర్యులందరిలో కూడా పెద్ద సూర్యుడు అటండి. అందువల్ల ఈయన్ని ఏమంటున్నాం మనం? జ్యేష్ఠ అంటున్నాం. నవీన ఖగోళ పరిభాషలో ఇతనిని రెగ్యులస్ అందరు. మాస్టర్ చెప్తున్నారండి మనకి. ఇదే కనుక మోడ్రన్ పరిభాషలో, నవీన ఖగోళ పరిభాషలో ఏమంటారు? రెగ్యులస్ అంటారు ఇతన్ని. మామూలుగా అయితే మన తెలుగులో అయితే జ్యేష్ఠ అంటున్నాం. అట్లే మన సప్తర్షి మండలము, ధృవతార మొదలగునవి కూడా. ఇవి కాక నక్షత్రములు గనగా అంటే ఇప్పుడు తారకలంటే ఏంటో చెప్పుకున్నామండి, ఇప్పుడు నక్షత్రాలంటే ఏంటో చెప్తున్నారు. నక్షత్రములనగా మన భూమి యొక్క భూమధ్య రేఖకు చుట్టూను కనిపించు ఆకాశపు పటకాను సమభాగములుగా విభజించి ఏర్పడిన భాగములు. ఆకాశపు పటకాను సమభాగాలుగా ఈక్వల్గా విభజించినప్పుడు ఏర్పడినటువంటి భాగాలు అవి నక్షత్రాలు అంట అంటున్నారు. నక్షత్రములనగా మన భూమి యొక్క భూమధ్య రేఖకు చుట్టూను కనిపించు ఆకాశపు పటకాను.
భూమధ్యరేఖకు చుట్టూరా కనిపించేటువంటి ఆకాశపు ఆ పటక ఉంది కదండి, ఆ ప్లేసు, దాన్ని కనుక మనం సమభాగాలుగా విభజిస్తే ఏర్పడిన భాగములు అవి నక్షత్రములు. అంటే ఈక్వల్ ఆర్క్స్ అంటున్నారు. దీనిని రెండు, మూడు, నాలుగు మొదలగు సమభాగములుగా విభజింతురు. ఒక్కొక్క విభాగము ఒక్కొక్క ప్రయోజనమును తెలుపును. వేదములలో రెండు మొదలు ఏడు వందల ఇరవై is equal to మూడు వందల అరవై ఇంటూ రెండు నక్షత్ర విభాగములను మూడు వందల అరవై ఇంటూ రెండు అండి, అంటే ఏడు వందల ఇరవై అవుతుంది. వేదాల్లో రెండు నుండి ఏడు వందల ఇరవై వరకు నక్షత్ర విభాగాలు ఉన్నాయిట. వాని ప్రయోజనములను తెలపబడినవి. కనుక ఏడు వందల ఇరవై నక్షత్ర విభాగాలు వాటి ప్రయోజనాలు వేదాల్లో తెలుపబడి ఉన్నాయండి. ఇందు ఏ విభాగమునైనను నక్షత్రములందురు. ఏ విభాగాన్నైనా నక్షత్రాలు అంటారు. ఇవి కాలపురుషుడు భూమిపై కలిగించు జీవుల రూపములను ఏర్పరచును. కనుక జీవుల రూపాల్ని ఈ నక్షత్రాలు ఏర్పరుస్తాయి. జీవుల రూపాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ నక్షత్రాలు ఏర్పరుస్తాయి అంటున్నారు. నక్షత్రాణి రూపం అని వేదము చెప్పుచున్నది. ఈ విభాగములలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది విభాగముల విధానములు హెచ్చుగా ప్రసిద్ధములైనవి. కలియుగ జ్యోతిషమునందు ఇరవై ఏడు మాత్రమే మిగిలి ఉన్నవి. అదటండి, ఈ విభాగాలు మూడు వందల అరవై ఏడు వందల ఇరవై విభాగాలు అనుకున్నాం కదండి. ఆ ఏడు వందల ఇరవై విభాగాల్లో కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది విభాగముల విధానములు హెచ్చుగా ప్రసిద్ధాలైనయట. కలియుగ జ్యోతిష్యం నందు ఇరవై ఏడు మాత్రమే మిగిలి ఉన్నాయి అంటున్నారు. ఇది తెలియక పామరులు నక్షత్రములనగా తారకలని భ్రమపడుదురు. కనుక ఇది తెలియక ఏం చేస్తున్నారు? నక్షత్రాలంటే తారకలు రెండు ఒకటేనయ్యా అని భ్రమపడుతున్నారు. పైగా పూర్వులకు ఇరవై ఏడు తారలే తెలియునని వెర్రి వ్రాతలు కూడా వ్రాసిన వారు కలరు. చంద్రుని గమనమును బట్టి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది విభాగములు స్త్రీకి ఋతుకాలమును, గర్భకాలమును, ప్రసవకాలమును తెలియచేయును. చంద్రుడి గమనాన్ని బట్టి లెక్కేసుకుంటే ఈ ఇరవై ఏడు కామా ఇరవై ఎనిమిది విభాగములు స్త్రీకి ఋతుకాలముని, గర్భకాలముని, ప్రసవకాలాన్ని తెలియజేస్తాయి. నరులకు, పితృదేవతలకు, దేవతలకు గల పరమాయు ప్రమాణములను నాకు తెలియచెప్పితివి. ఇక మూడు లోకములకు పైనున్న లోకములకు లోకములను చూచుచుండు వారిని గురించి తెలుపుము అంటున్నాడండి. అయ్యా, పరమాయు ప్రమాణం కూడా నాకు తెలియచెప్పావు. పరమాయు ప్రమాణం అంటే నరులకు ఒక రకంగా ఉంటుందండి, పితృదేవతలకు ఒక రకంగా ఉంటుంది, దేవతలకు ఒక రకంగా ఉంటుంది. అయితే ఈ మూడు లోకములకు పైనున్న లోకములను చూచుచుండు వారిని గురించి తెలుపుము అంటున్నారు.
ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, పరమాయు ప్రమాణం అంటే ఏమిటి? పై వచనమున నరుల ఆయుః ప్రమాణము నూరు మానవ సంవత్సరములని చెప్పబడినది. నరుల ఆయుః ప్రమాణం ఎంత? నూరు మానవ సంవత్సరములు. పదునైదు మానవ దినములు ఒక పక్షమనియు, రెండు పక్షములు ఒక మాసమనియు చెప్పబడింది. మన లెక్క అంతే కదండి, పదిహేను మానవ దినాలు ఒక పక్షమయ్యా అంటే పాడ్యం నుంచి పూర్ణిమ వరకు ఒక పక్షం, మళ్ళీ పాడ్యం నుంచి మళ్ళీ అమావాస్య వరకు ఇంకో పక్షం. కనుక పదిహేను మానవ దినములు ఒక పక్షం, ఇది మానవుల లెక్కండి. అట్లాగే రెండు పక్షములు ఒక మాసము. ఈ కొలతను చాంద్రమానము అందరు. ఈ కొలతను ఏమంటారు? చంద్రుడి గమనాన్ని బట్టి చెప్తున్నాం కాబట్టి మనం చాంద్రమానము అంటారు. అయితే ఇట్టి మాసములు ఒక్కొక్కటి పితృదేవతలకు ఒక దినము. పితృదేవతలకి మనం ఈ చెప్పుకునే మాసం వాళ్ళకు ఒక రోజుతో సమానంటండి. ఇట్టి దినములు ముప్పది పితృదేవతలకు ఒక మాసము. కనుక ఇట్లాంటి రోజులు ముప్పై కలిపితే వాళ్ళకి పితృదేవతలకు ఒక మాసం అవుతుంది. పన్నెండు మాసములు ఒక సంవత్సరము. నూరు సంవత్సరములు వారికి పరమాయువు. ఎవరికండి? పితృదేవతలకి. ఇకపోతే దేవతల లెక్క చూద్దాం. ఒక మానవ సంవత్సరములు దేవతలకు ఒక దినము. మన సంవత్సరం దేవతలకు ఒక రోజటండి. పితృదేవతలకేమో మన మాసము వాళ్ళకు ఒక రోజు, అదే దేవతలకి మన మన సంవత్సరం మానవ సంవత్సరం వాళ్ళకు ఒక రోజట. ఒక మానవ సంవత్సరము దేవతలకు ఒక దినము, ముప్పది దినములు ఒక మాసము, పన్నెండు మాసములు ఒక సంవత్సరము, నూరు సంవత్సరములు దేవతల పరమాయువు. అట్లా నూరు సంవత్సరాలు దేవతల పరమాయువయ్యా అని అంటూ ఉన్నారు. ఇంకా విదురుడు అడుగుతూ ఉన్నాడండి, అయ్యా చెప్పావు బాగుంది, వీళ్ళ పరమాయువు ప్రమాణాలన్నీ చెప్పావు, మూడు లోకములకు పైనున్న లోకములను చూచుచుండు వారిని గురించి తెలుపుము అని అంటూ ఉన్నారు. ఇంకా మైత్రేయుడు చక్కగా వివరిస్తూ ఉన్నాడండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.